పెద్దలు చెప్పిన ఎనిమిది అద్భుతమైన మాటలు ప్రతి ఒక్కరూ తప్పక వినండి. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో ఓం అని కామెంట్ చేయండి. ఒకటి, ఎవరికైనా గాలి తగిలితే వారికి ఔషధం అవసరం అవుతుంది. కానీ కొందరికి మందు పనిచేస్తే మరికొందరికి ప్రార్థనలే అవసరం అవుతాయి. నా పరిస్థితులు ఒక రోజు తప్పక మెరుగుపడతాయి, కానీ ఆ రోజు నా మనస్సులోంచి చాలా మంది బయటకు పోతారు. రెండు, తప్పుల కోసం వెతికితే తప్పక కనపడతాయి, కానీ మంచితనం కోసం చూస్తే అది తప్పక కనపడుతుంది. తప్పు చేసిన వారు దాచడానికి ఎక్కడికి వెళ్ళినా భూమి ఆకాశం వారికి సరిహద్దులు. దేవుడు అన్ని చూస్తూనే ఉంటాడు. మూడు, నిజమైన సంబంధాలు గట్టిగా ఉండాలనుకునేవారు పెద్ద పెద్ద ప్రమాణాలు చేయరు. అలాగే చిన్న చిన్న విషయాల్లో మనసును దెబ్బతీయరు. తొందరగా వచ్చినది ఎంతో కాలం నిలిచి ఉండదు. చాలా మంచివాడిగా ఉండడం కూడా కొన్నిసార్లు మంచిది కాదు. నాలుగు, కొన్నిసార్లు సంబంధాలను కాపాడుకునే క్రమంలో మనుషులు మురిసిపోతారు, కానీ మరికొందరు విసిగిపోతారు. ప్రేమ ఉన్న చోట కొన్నిసార్లు కోపం ఉంటుంది, కానీ ద్వేషం అనేది ఉండదు. ఐదు, చాలా సలహాలకు సరైన సమాధానం ఇదే. నేను నా స్థానంలో సరైన దానినే చేస్తున్నా, అలాగే వాళ్ళు వాళ్ళ స్థానంలో సరైన దానినే చేస్తున్నారు. ఆరు, ఎవరైనా ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పనివ్వండి, మనకు ఏం పోతుంది, అన్ని కాలచక్రం మీద ఆధారపడి ఉంటాయి. ఇంటికి చేరిన వెంటనే కాల్ చేయండి అని చెప్పే వారిని ఎప్పటికీ కోల్పోకండి. కొందరు నా బాధ చూసి సంతోషపడతారు, కానీ నేను సంతోషంగా ఉంటే వారు బాధపడతారు. ఏడు, మనం రహదారిపై కేవలం రిక్షా లేదా మోటార్ బండి చూస్తాం, కానీ కొన్ని సందర్భాల్లో అది ఒకరి సంపూర్ణ కుటుంబాన్ని లాక్కెళ్లే సాధనంగా ఉంటుంది. జీవితం ప్రతి అడుగులో కొత్త పరీక్షలు పెడుతుంది, కానీ ఆ పరీక్షల మధ్య కూడా జీవితం మన కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. ఎనిమిది, ప్రతిరోజు ఉత్తమం కాదు, కానీ ప్రతిరోజు ఏదో ఒక మంచి విషయం జరుగుతూనే ఉంటుంది. అవును, నవ్వడం గొప్ప విషయం, కానీ ఇతరులను తక్కువ చేసి నవ్వడం పైశాచికత్వం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.